ఓకే.
ఎవరి దగ్గర తీసుకుంటావు కదా, మామూలు పెట్టి
ఎవరు ఈ సెక్రటరీ?
చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు
ఈయనెవడంలే, మన ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు. పట్టుకో పట్టుకో, అటు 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 అటు, పర్లేదు పర్లేదు.
అటు చూడు, అటు ఇది ఒకటే.
చేస్తాను. అవును సార్, అవును సార్, అవును సార్, ఫోన్ చేస్తాను సార్.
అంతే కదా, చెప్పాను అది. నువ్వు ఒకదాని ఉంటావా?
ఆర్డీఓ గారు.
వాళ్ళు అందరూ అక్కడికి వెళ్ళిపోయారు. ఎంత వస్తుంది పెన్షన్? ఎవరు ఇస్తున్నారు? చంద్రబాబు నాయుడు ఇస్తున్నారు.
సాంబశివరావు
ఇంటికి తెచ్చిస్తున్నారా? డబ్బులు అడుగుతాను రెడ్డి, అడిగి మొత్తం ఇస్తున్నారు. బాగుందా?
అన్నా నాకు
నెరవేరుస్తూ మళ్ళీ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు. ఇంకా 2 పనులు ఉన్నాయి మీకు. ఆ 2 పనులు ప్రధానంగా పేదవాడికి ఇల్లు పట్టాలు. మీ ఊర్లో కూడా చాలా మంది పట్టాల గురించి అప్లికేషన్లు పెట్టారు. మీ పెద్దలందరితో కూర్చున్నాను. మళ్ళీ ఒకసారి గ్రామ సభ పెట్టి ఎవరెవరు పెట్టారు, ఎవరికి అర్హత ఉందో, ఏదో నా ప్రభుత్వం నా మనుషులని అర్హత లేని వాళ్ళకి ఇస్తే అన్యాయం. నిజమైన పేదవాడికి ఇవ్వాలి, అర్హత కలిగిన వాడికి ఇవ్వాలి. ఒకటికి 2 సార్లు చూసి బ్రహ్మాండంగా భూమి ఉంది. ఆ భూమి ఆ రోజున్న చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు, ఎర్రన్నాయుడు ప్రభుత్వ డబ్బిచ్చి కొన్నారు భూమి. అంటే రెండో సమస్య వస్తుంది, మళ్ళీ పొల్యూషన్ సమస్య వస్తుంది. అందుకే ఎవరైనా సరే రొయ్యల చెరువులు తవ్వుకోవాలంటే తవ్వండి. దాన్ని కూడా ఈరోజు ఒక సమస్య వచ్చింది, అమెరికా ఎక్స్పోర్ట్ ఆగిపోయింది, రొయ్యల రేట్లు తగ్గిపోయాయి. దాని మీద దృష్టి పెట్టాం. ఈరోజు ధాన్యం ఉంది, ఇప్పుడే చెప్పారు. ఇంకా ధర్మార్జున రెడ్డి గారికి తెలియదేమో, కొనుగోలు కేంద్రాలు పెట్టాం, మీ పక్కనే లక్కి వలస పెట్టాం. ఎందుకు అసలు అక్కడికి వెళ్ళడం లేదో ఇప్పుడే ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి చెప్పారు. మీరు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మీరు పెట్టవలసిన అవసరం లేదు, ప్రభుత్వమే ఇస్తుంది. ఒకవేళ రైతు మిల్లు దగ్గరికి తీసుకెళ్తే ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జీ మీకే మేము ఇస్తాం. లేదు రైతు సేవా కేంద్రం దగ్గరికి తెస్తే అక్కడి నుంచే ఆ రైస్ మిల్కి ట్రాన్స్పోర్ట్ ఛార్జీ రైస్ మిల్కి ఇచ్చే కార్యక్రమం చేస్తాం. అది కూడా స్ట్రిక్ట్గా అమలు జరిగే విధంగా రైతు సేవా కేంద్రాలు మళ్ళీ ఒకసారి రివ్యూ చేసి రైతులకి కొనుగోలు కేంద్రాలు పెడతాం. ఈరోజు మీరందరూ రైతులే కదా, గతంలో కూడా ధాన్యం అమ్మారు కదా, బస్తా 2 బస్తాలు, ఎప్పుడైనా డబ్బులు వచ్చాయా? మీరు ధాన్యం అమ్మితే 6 మాసాలు, 7 మాసాలు, 8 మాసాలు డబ్బులు వచ్చాయి కాదు. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ దగ్గర ధాన్యం కొంటే చంద్రబాబు నాయుడు 48 గంటలు టైం పెట్టాడు, కానీ 4 గంటల్లోనే రైతు అకౌంట్లో డబ్బులు వేసేటువంటి కార్యక్రమం.
ఎప్పుడైనా ఉందా ఈ రాష్ట్రంలో? ఇవన్నీ చేస్తున్నామంటే డబ్బులుండి కాదు, డబ్బులు లేకపోయినా మనిషికి క్రెడిబిలిటీ ఉండాలి, ప్రభుత్వానికి ఒక నిబద్ధత ఉండాలని ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని సమస్యలున్నా కార్యక్రమాలన్నీ చేస్తున్నామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. నేను చెప్పింది ఎవరైనా సరే అచ్చెన్నాయుడు గారు మైక్ దొరికిందని అబద్ధం చెప్తున్నానని ఏ ఒక్కడొచ్చి అడిగినా సరే ఆన్సర్ చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. ఇంకా రేపు భవిష్యత్తు మందే. అందులో ఉత్తరాంధ్ర ఈ ప్రాంతం ఎప్పుడు వలసలు వెళ్ళిన ప్రాంతం. మొన్ననే మీ ఊరోళ్ళు ఫోన్ చేశారు, నెల్లూరులో మా ఊర్లో ఉన్నారు, అక్కడ ఎవరో రౌడీలు కొడుతున్నారంటే ఆ ఎమ్మెల్యేకి చెప్పి అది నా గ్రామం, నా మనుషులు, ఎవరికి ఏం చెయ్యొద్దని చెప్పారు. అదే మన ప్రాంతంలో పనులుంటే మనం నెల్లూరు వెళ్ళవలసిన అవసరం లేదు. దాని గురించి ప్రయత్నం చేస్తున్నాం. ఇవన్నీ మీరు అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియచేస్తూ, మీ వాటర్ స్కీము 6 మాసాల్లోనే ఎక్కడైతే ఇంకా వీధులకి కొలాయిలు లేవో అవన్నీ వేస్తాం. ఒకవేళ ఈ ట్యాంక్ సరిపోతే ఇంకొక ట్యాంక్ కడతాం, హౌస్ పట్టాలు ఇస్తాం, ఇల్లు కట్టిస్తాను. ఏవైతే డ్రైన్లు ఉన్నాయో మనం ఆ రోజు సిమెంట్ రోడ్లు వేసాం. ఇవన్నీ నేను తిరిగిన వీధులే కదా. మీ వీధుల్లోకి వెళ్తే మధ్యలోనే భూమిలో ధాన్యం పాతి మధ్యలో కుండి ఉండే. కొంతమందికి రూపాయి పడ్డాయి. తర్వాత వచ్చిన ప్రభుత్వం అది కొనసాగించాలి. ఇది నా ఇంటిలో డబ్బా, ప్రభుత్వం అంటే నిరంతర ప్రక్రియ. ఈ రోజు నేను రోడ్డు ప్రారంభించాను, ఒకవేళ ప్రభుత్వం ఏదైనా మారితే కొత్తగా కంటిన్యూ చేయాలి. కానీ ఆ ప్రభుత్వం దుర్మార్గంగా ఇది చంద్రబాబు నాయుడు ఇచ్చాడు, తెలుగుదేశం ఇచ్చిందని 5 సంవత్సరాలు మనం కట్టిన ఇల్లుకి ఒక్క పైసా కూడా బిల్లు ఇవ్వలేదు, ఆటికి డబ్బులు ఇవ్వాలి. ఇవన్నీ సమస్యలు పరిష్కరించే కార్యక్రమం చేస్తాం. అందులో ఈరోజు మీ గ్రామానికి బ్రహ్మాండమైనటువంటి హై స్కూల్, ఆవేళ ధర్మార్జున్ రెడ్డి గారు ఎంపీపీగా ఉన్నారు. నా వెనక తిరిగి హైదరాబాద్ వచ్చి మీ ఊర్లో హై స్కూల్ తీసుకొచ్చాం. హై స్కూల్స్కి టీచర్లు ఉండేవాళ్ళు కాదు. ఎప్పుడూ మీ ఊరోళ్ళు వస్తే మా ఊరికి ఇంగ్లీష్ మాస్టర్ లేడు, మ్యాథ్స్ మాస్టర్ లేడు అనేవాళ్ళు. ఈరోజు యువ నాయకుడు లోకేష్ బాబు ఆధ్వర్యంలో ఒక నిర్ణయం తీసుకున్నారు, ప్రతి క్లాస్కి ఒక మాస్టర్ ఉండాలని. ఈరోజు మీ స్కూల్కి అన్ని పోస్టులు వచ్చాయి. రేపో ఎల్లుండో 4,000 కోట్ల రూపాయలతో స్కూల్స్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తున్నాం. మీ స్కూల్లో ఇంకా భవనాలు కావాలన్నా, మీ స్కూల్లో టాయిలెట్స్ కావాలన్నా, ఇంకా మీ గ్రామంలో ఏవైనా స్కూల్కి అవసరాలుంటే అవన్నీ పరిష్కరించాలని, ఒకేసారి రాష్ట్రం అంతా ఈ సమస్య పరిష్కరించాలని లోకేష్ బాబు గారి నాయకత్వంలో ప్రయత్నం చేస్తున్నాం. ఇక సమస్య ఒకే ఒక్క సమస్య, నేను తెల్లవారి ఇంటి దగ్గర కూర్చుంటే జనాలు విపరీతంగా వస్తున్నారు. అందులో ఎక్కువ మంది చదువుకున్నాం, ఉద్యోగాలు లేవు, మా పిల్లలకు ఉపాధి లేదని చాలామంది చెప్తున్నారు. దాని మీదే దృష్టి పెట్టాం. నేను, రామ్మోహన్ నాయుడు, మన మూలపేట దగ్గర పోర్ట్ అవుతుంది. మూలపేట నుంచి మన పాత మేఘవరం మీదుగా మళ్ళీ భోగాపురం వరకు 8 లైన్ల రోడ్డు ఒకటి వేస్తున్నాం. ఆ రోడ్డు వేస్తే మన ప్రాంతం దశే తిరిగిపోతుంది. చాలామంది మన ప్రాంతానికి పరిశ్రమలు పెట్టడానికి వస్తారు. చాలామంది ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరకడానికి అవకాశం ఉంది. ఆ ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు రైతులు ఉన్నారు, చాలా సంతోషం. వరి తగ్గించమని నేను కోరుతున్నాను వ్యవసాయ శాఖ మంత్రిగా. ఎందుకు వరి తగ్గించమంటున్నానంటే, మనం పండించిన వరి మనమే తినడం లేదు, బయటకు అమ్ముదామంటే లేదు. దీనివల్ల చాలా సమస్యలు వస్తున్నాయి. అందుకే వరి నుంచి డైవర్ట్ అమ్మంటున్నాం హార్టికల్చర్కి. ఒకవేళ హార్టికల్చర్ లేకపోతే మీ ప్రాంతంలో సంతోషం, చాలా మంది రొయ్యల చెరువులు పెట్టారు, ఇంకా పెట్టుకోండి, పెట్టుకొని పద్ధతి ప్రకారం చేయండి. మా ఆర్డీఓ గారికి ఇప్పుడే కారులో ఆదేశాలు ఇచ్చాను. కొల్లిపాడులో చాలా మంది రొయ్యల చెరువులు తవ్వుతున్నారు, సొంత భూముల్లో తవ్వుతున్నారు. స్వాగతిద్దాం. మీరు లైసెన్స్ పెట్టుకోండి, 24 గంటల్లో లైసెన్స్ ఇస్తారు. మీరు లైసెన్స్ పెట్టుకుంటే ప్రభుత్వం రూపాయిన్నరకే మీకు కరెంట్ ఇస్తారు. అది మీకు వర్తించడానికి అవకాశం.